సర్వమంగళమాంగల్ శివే సర్వాత సాధకే శరణి త్రైంబకే దేవి నారాయణి నమోస్తుతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు ఈ సెప్టెంబర్ మాసం అన్న అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశులో ఆ తర్వాత కన్యా ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈయనంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనంలో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తారు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పెండ ప్రదానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వాభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడో తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి లలిత సహస్రావస్థాత్ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశివారి యొక్క మాస ఫలితాలు మకర రాశివారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం ఫలితాలని నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ యాభై శాతం ప్రతికూల ఫలితాలని అనగా మకర రాశివారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశివారికి చతుర్థల ఆపాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత దశమములో తులారాసులోనికి రావడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు కుటుంబం కోసం నూతన వస్తువులు భూములు వాహనాలు కొనుగోలు చేస్తారు భూ వాహన లాభాలు అందుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత ఆయన అష్టమ సింహ సింహరాశిలోని ప్రవేశించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంది అనుకోకుండా నూతన వ్యాపారాన్ని మీరు అందుకోగలుగుతారు ఆర్థికంగా పడతారు పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత అష్టమ అష్టమభావములోనికి అనగా సింహరాశిలోనికి ఆయన ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాస్తుంది ఆత్మీయుల కలయిక స్త్రీ జన సహకారం వల్ల విందు వినోదంలో పాల్గొంటారు సంతోషంగా కాలం గడుపుతారు జన్మరాశ్యాధిపతి మరియు ద్వితీయాధిపతి అన్నట్టు శని భగవానుడు ఈ నెలంతా తృతీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది పనివారి సహకారం బాగుంటుంది ఇంట్లో బయట చాలా పనులు పూర్తి చేస్తారు వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి కుజుడు బుధుడు శుక్రుడు శని నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం శుభలితాలను అందిస్తున్నాయి అయితే ప్రతికూలంగా అష్టమాది అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా సింహ కన్యా రాశులలో సంచరించడం వల్ల తండ్రితో మనస్పర్ధలు కానీ తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకోవాలి అధికారుల అండదండలతో అభివృద్ధిని కూడా మీరు అందిపుచ్చుకోవాలి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా భావంలో మిథున రాసుల్లో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు జన సహకార లోపం విద్యా సంబంధం విషయాల్లో ప్రతికూలతలకు అవకాశం ఉంది ద్వితీయంలో కుంభరాశులో రాహువు అష్టమంలో సింహరాశులో కేతువు ఇది ఒక రకమైనటువంటి నిరాశని కలిగిస్తుంది ఆటంకాలను కలిగి కనుక రిపీట్ ద్వితీయ ద్వితీయంలో అనగా కుంభరాశులో రాహువు అష్టమంలో సింహరాశులో కేతువు సంచారం అన్నటువంటిది దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆశించినట్లుగా జరగవు నిరాశని కలిగిస్తాయి అలాగే ఎదుటివారి విషయంలో కూడా అశాంతికి అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి రాశివారికి అష్టమకేతువు అలాగే ద్వితీయ రిపీట్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి వారు అష్టమకేతువు ద్వితీయ రాహుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజను నిర్వర్తించుకోండి ఇక సష్టమ గురుదోషం నుంచి హైగ్రీవ హైగ్రీవస్వామి స్తోత్రాలు కానీ హైగ్రీవస్వామి దర్శనం కానీ పసుపు వర్ణపు పండ్ల దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం శుభలితాలు అందిస్తున్నాయి ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉండే సమయంలో ఈ వారు మౌనం వహించాలి తమ పని తాము చేసుకుంటూ వెళ్ళాలి భగవంతుల మీద భారం వేయాలి రాబోయే మంచి రోజుల కోసం నిరీక్షించాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి ఉన్నటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ అష్టమభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాస్తుంది సంతానం విషయంలో శుభ ఫలితాలు అందుకుంటారు వ్యాపారాభివృద్ధి ఆర్థికాభివృద్ధి ఉద్యోగంలో పదోన్నతులు ఆర్థికంగా బలం పూజుకుంటారు మరి ద్వితీయ లాభాధిపతి పదైనటువంటి గురువు భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక సంతానం విషయంలో శుభపరిణామాలు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు మీ మాటకు విలువెరుతుంది సమాజంలో గుర్తింపు విద్యా సంబంధం విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు గురువు ప్రధానంగా రెండు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం శుఫలితాలు అందిస్తున్నాయి అయితే ప్రతికూలంగా సప్తమాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు సప్తమ అష్టమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల ఈ కుంభరాశి వారికి జన సంబంధాలు చెరిపోతాయి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు తండ్రితో మనస్పర్ధలు అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా అష్టమ భాగ్యభావాల్లో కన్యా తులారాసులో సంచరించడం వల్ల వాహన సమస్యలు అలాగే వాహనాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ జన సహకార లోపం కానీ అభిప్రాయ భేదాలు భూ వాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావాలు అనగా కర్కాటక సింహరాశుల్లో ఉండటం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు చిన్న చిన్న అవమానాలకు అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వియాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఏల్నాటిస్ శని రెండవ భాగంలో ఉంది పని భారము శ్రమ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది ఇక జన్మరాశిలో అనగా కుంభములో రాహువు ఒక రకమైనటువంటి దుబారా ఖర్చులు మాటల వల్ల సమస్యలకు అవకాశం కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి సప్తమంలో చింహములో కేతువు సంచరించడం వల్ల ఎదుటివారితో నిరాశ అశాంతికి అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో ఉండే రాహువు సప్తంలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజ నిర్వర్తించుకోండి ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం లేక ఈశ్వర దర్శనం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం కనకదార స్తోత్రం పారాయణం అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయడం వల్ల కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం ఎర్రటి పండ్లు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉంటారు సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యభగవాని దర్శనం సూర్యాష్టక పారాయణం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు